Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే కమ్మటి రెసిపీ, స్నాక్గా కానీ టిఫిన్గా కానీ చేసుకోగలిగే బొబ్బర్ల వడలైతే చేసి చూపించబోతున్నాను. మీరందరూ కూడా ఇవి ట్రై చేసి ఉంటారు, తిని ఉంటారు. కాకపోతే మన ఛానల్లో ఈ వీడియో లేదు అనేది ఉండొద్దని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి ప్రిపేర్ చేశాను వీటిని. ఈ మధ్య లంచ్లో ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటున్నాను. కార్బోహైడ్రేట్స్ అయితే కంప్లీట్గా తగ్గించేసాను. సో బొబ్బర్లని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకొని ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీర హాఫ్ ఇంచ్ అంత లేదా ఒక ఇంచ్ అంత అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిర్చి కారం చూసి వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలోకి తగినంత సాల్టు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇంకాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని సో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. So oil natural oil, organic oil కాబట్టి చాలా టేస్టీగా కమ్మగా కుదురుతాయి. మన రిఫైన్డ్ ఆయిల్ కన్నా కూడా ఆర్గానిక్ ఆయిల్లో చాలా చాలా బాగుంటాయి వంటలు అనేవి. సో నేను రెగ్యులర్గా వెజిటబుల్స్లో అయితే గీ యూస్ చేస్తున్నాను. ఇలా డీప్ ఫ్రై చేయాల్సి వచ్చినప్పుడు, ఏదైనా ఎక్కువ మోతాదులో వాడాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. ఈరోజు వడలు అయితే చాలా చాలా బాగా కుదిరినాయి. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. సో ఈ రెసిపీ అందరికీ వచ్చి ఉంటుంది. కాకపోతే మన ఛానల్లో ఈ రెసిపీ లేదనేది ఉండొద్దు అన్న ఉద్దేశంతో నేను మీతో షేర్ చేస్తున్నాను. కాకపోతే కొద్దిగా ఇంకొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నా కూడా మనం మిక్సీ పట్టేటప్పుడు మనకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నా కూడా ఇంకా టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో తప్పకుండా ఎంకరేజ్ చేస్తారు కదా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.